నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కి స్వాగతం. దారి మూసివేతతో రాకపోకలకు గత ఎనిమిదేళ్లుగా రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ కుటుంబం అష్టకష్టాలు. పక్షవాతంతో బాధపడుతున్న భార్యకు ఫిజియోథెరపీ చేయించాలన్నా ఇంటికి దారి లేక వైద్యుడు సైతం రాలేని పరిస్థితి అంటూ రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ ఆవేదన. కష్టార్జితంతో స్థలం కొనుగోలు చేసి మున్సిపల్ అనుమతులతో ఇల్లు నిర్మించుకున్న తీరా కొన్నేళ్ల క్రితం ఏపీఎస్పీ బెటాలియన్ అధికారులు నడకదారి మూసివేయడంతో తన కుటుంబం బందికానాగా దుర్భర జీవితాన్ని గడుపుతున్నా. తన కుటుంబానికి నడకదారి కల్పించి బందికానా నుంచి విముక్తి కల్పించాలని ఓ రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ వేడుకుంటున్నాడు. వివరాల్లోకి వెళ్తే తప్పెట్ల సుదర్శన్ రావు మంగళగిరి ఆరవ ఏపీఎస్పీ బెటాలియన్లో ఏఆర్ఎస్ఐగా పనిచేస్తూ పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్వచ్ఛంద పదవి విరమణ చేశారు. అనంతరం ఆయన బెటాలియన్ సమీపంలో ఓ స్థలాన్ని కొనుగోలు చేసి మున్సిపల్ అనుమతులతో భవనాన్ని నిర్మించుకుని తన భార్య, కుమారుని కుటుంబంతో కలిసి నివసిస్తున్నారు. భవనం నిర్మించిన తొలి నాళ్లలో ఉన్న దారిని ఏపీఎస్పీ అధికారులు రెండు వేల మూడులో మూసివేయడంతో రాకపోకలకు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తమ సమస్యను ఆనాటి బెటాలియన్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో తిరిగి దారిని కేటాయించడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ నేపథ్యంలో తిరిగి రెండు వేల పదిహేడులో బెటాలియన్ అధికారులు మరోమారు దారిని మూసివేశారు. దారి సమస్యపై ఇటీవల రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ ను కలిసి వినతి పత్రాన్ని అందజేశానని స్పందించిన ఆయన సంబంధిత అధికారులకు సైతం ఆదేశాలు జారీ చేశారన్నారు. అయినా నేటి వరకు తన కుటుంబానికి దారి అవకాశం కల్పించకపోవడంతో ఇంట్లోనే బందీఖానాగా ఉన్నామని కన్నీటి పర్యంతమయ్యారు. ఇప్పటికైనా తమ ఇంటికి దారి అవకాశం కల్పించి బందీఖానా చెర నుంచి విముక్తులను చేయాలని కోరుతున్నారు.
నా పేరు తప్పెట సుదర్శన్ రావు, రిటైర్డ్ ఏఆర్ఎస్ఐ సిక్స్త్ బెటాలియన్లో పనిచేసి పంతొమ్మిది వందల తొంభై ఏడులో వాలంటీర్ రిటైర్మెంట్ అయ్యాను. క్యాంపుకి ఎదుర్కొన్నటువంటి పట్టా స్థలం కొనుక్కొని మున్సిపాలిటీ వారి అనుమతితో ఇల్లు కట్టుకొని అందులో నివసిస్తూ ఉన్నాను. అనుకోని రీతిగా రెండు వేల మూడులో దారులు మూసివేస్తూ ఇనుప కంచె వేశారు. ఆ విషయమై అప్పటి ఉన్నటువంటి పోలీసు అధికారులకు విన్నవించుకొనగా ఆనాటి అడిషనల్ ఐజీ శ్రీ కోటేశ్వరరావు గారు ఐపీఎస్ గారు వచ్చి నా ఇంటిని చూసి సపరేట్గా రెండు దిమ్మలు వేసి సపరేట్గా ఇంటికి దారి వేయించారు. అప్పటి నుంచి దారి గుండా నేను నా భార్య పిల్లలు నడిచేవాళ్ళు. అనుకోని రీతిగా మరలా రెండు వేల పన్నెండులో పదిహేడులో దారి మూసివేస్తూ చేశారు. ఇక పక్కన ఉన్నటువంటి రాబర్ట్ గారు అనేటువంటి రిటైర్డ్ ఆ హవల్దార్ గారి యొక్క పిల్లలు వారింట్లో వచ్చి నడవడానికి ఇచ్చారు. తిరిగి వాళ్ళ ఇంటిని మూసివేయడానికి, అంటే వారి ఇల్లు వర్షాకాలం వచ్చింది, తిరిగి ఇల్లు కట్టుకోవాలని చెప్పి వాళ్ళ ఇల్లు పడేసి, అయ్యా మరి ఇప్పుడు మాకు ఇల్లు కట్టుకోవాలి, మీరు వస్తే మాకు ఇబ్బంది కాబట్టి మేము ఇల్లు కట్టుకుంటున్నాం అని చెప్పారు కనుక ఆగిపోయాం. ఇప్పుడు నా భార్య, నేను, పిల్లలు ఇంట్లో బందీలుగా ఉన్నాం. పోలీసు ఆనాడు మన నియోజకవర్గపు ఎమ్మెల్యే గారు అంటే లోకేష్ గారిని పర్సనల్ కలగా వారు ఎంతో స్పందించి వెంటనే దాని మీద యాక్షన్ తీసుకున్నారు. కానీ ఇంకా ఇదిగో వస్తుంది అదిగో వస్తుందని ఎదురు చూస్తున్నామే తప్ప దానికి లేట్ అవుతుంది. లోకేష్ గారు మాత్రం వెంటనే స్పందించారు. సంబంధిత అధికారులకందరికీ వారు తెలియపరిచారు. అయ్యా, ప్రస్తుతం ఆ వచ్చేటప్పటిదాకా నా సరే నా పరిస్థితి, నా భార్య నా పిల్లలు బ్రతకాలి, నా భార్య నేను బ్రతికించుకోవాలి, ఎటు దారి లేదు. దయచేసి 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 మీకు ప్రార్థన చేస్తున్నాను. నేను నా పిల్లలు మీకు రుణపడి ఉంటాం. నాకు దారి ఇప్పించినట్టయితే మీకు వందనాలు. నమస్తే.